హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో 16,50,000 రూపాయల లో కాస్ట్ ప్రైస్కి కార్ పార్కింగ్ సౌకర్యంతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అంతా కూడా. సో ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. మనకి రెండు వైపులా కూడా గుమ్మాలు వచ్చినాయి. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. సో కబోర్డ్లు ఉన్నాయి, సీలింగ్ వర్క్ అంతా చేస్తుంది, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చూడండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా మీకు వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంది. లోపల మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా వచ్చింది కాబట్టి చాలా బాగుందన్నమాట. సో విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి ఇంత తక్కువ దూరంలో మనకి ఇంత తక్కువ రేటుకి ఫ్లాట్స్ అంటే మళ్ళీ మళ్ళీ రావడానికి ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంటుంది. కేవలం 16,50,000 రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి బందర్ రోడ్ నుంచి మనం తాడిగడప లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. యనమలకుదురు వాటర్ ట్యాంక్ ఏరియా అనమాట ఇది. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ ఏరియాలో మనకి ఈ రేంజ్లో ఫ్లాట్స్ అయితే రావట్లేదు. ఇది నార్త్ ఎంట్రన్స్ అనమాట. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇది నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు వచ్చినాయి. ఇక్కడ ఏంటంటే డ్రైనేజ్ అనేది క్లీన్ చేశారు కాబట్టి కొంచెం వాటర్ అయితే పైకి వచ్చింది. ఇవంతా కూడా మనం క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో రీసెంట్గా ఇదంతా కూడా డ్రైనేజెస్ అనేది క్లీన్ చేశారు ఈ గ్రూప్ హౌస్ సంబంధించి. సో ఫ్లాట్ లోపల కూడా ఇదంతా కూడా వచ్చింది, అంతా కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఏం పెద్దగా మనకి రిపేర్ వర్క్ అంటే ఏమి లేవండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి సీజ్ చేసి ఉంది, ఎవరో ఫ్లాట్ వాడట్లేదు కాబట్టి దుమ్ము అనేది పట్టేసి ఉంది. సో ఇవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేయించేసుకుని నీట్గా కడిగించేసుకుంటే ఫ్లాట్ని యాస్టీస్గా మీరు వాడేసుకోవచ్చు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇండియన్ బేస్ని ఇచ్చారు. సో లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చాయి. అదేవిధంగా మనకి విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. మనకి సపరేట్గా డైనింగ్ స్పేస్ కూడా వచ్చింది. ఇక్కడ పార్టీషన్ వర్క్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఫ్లాట్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక డాక్యుమెంటేషన్ పరంగా మనకి 850 SFT వస్తుంది. కార్ పార్కింగ్ సపరేట్గా 100 SFT, total SFT 950 SFT వస్తుంది. సో ఈ ఏరియాలో మనకి ఇంత పెద్ద ఫ్లాటు ఇంత తక్కువ రేట్ అంటే అసలు నో ఛాన్స్ అనమాట. సో చాలా చాలా బాగుందండి. కిచెన్ స్పేస్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, డైనింగ్ కానీ. సో మనకి రెండు వైపులా సొంత ఉండటం మూలన వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనం వాషింగ్ మిషన్ అవి అన్నీ కూడా బయట పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనం పూజా మందిరం పెట్టుకోవడానికి కూడా పాయింట్ అయితే వచ్చిందనమాట ఇక్కడ కార్నర్లో.
సో ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. రిమార్క్స్ అంటూ ఏమీ లేవు. ఏంటంటే కొంచెం ఈ గ్రూప్ హౌస్ పరంగా మాత్రం కొంచెం డ్రైనేజెస్ అనేది క్లీన్ చేశారు. సో ఆ వాటర్ అనేది కొంచెం ఫ్లాట్ లోపలికి వచ్చింది, ఎందుకంటే ఇది సెలార్లో ఉండే ఫ్లాట్ కాబట్టి. ఇందులో ఎవరైనా ఉండుంటే ఇదంతా నీట్గా చేయించుకునేవాళ్ళు, ఎవరు లేదు కాబట్టి ఇవన్నీ కూడా మనం చేయించుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక 5,000 to 10,000 మనం ఇన్వెస్ట్ చేసుకుని నీట్గా క్లీన్ చేయించేసుకుంటే యాజ్ టీజ్గా ఫ్లాట్ని వాడేసుకోవచ్చు. లైఫ్ కూడా చాలా బాగుంటుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ లేవండి. మనకి అన్డివైడెడ్ షేర్గా కూడా దాదాపుగా 30 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి ఫ్లాట్ అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. మనకి బడ్జెట్ దగ్గర ఫ్లాట్ అనమాట. మీకు బ్యాంక్ లోన్ అవైలబుల్గా అంటే మీకు వస్తుంది అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు పర్చేజ్ చేసిన రేట్లోంచి 25% అమౌంట్ మీరు పెట్టుకుంటే రిమైనింగ్ 75% అమౌంట్ అనేది మీరు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేషనలైజ్డ్ బ్యాంక్లోనే లోన్ తీసుకోవాలి. సో ఆక్షన్ అనేది 16:50 స్టార్ట్ అవుతుంది కాబట్టి అది 17 కావచ్చు, 18 కావచ్చు, 20 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.